To SSC Media One channel.
To SSC Media One channel. ఈరోజు మన టాపిక్లో ఓంకారేశ్వర మరియు ఉజ్జయిని గురించి తెలుసుకుందాం. మొదటగా ఓంకారేశ్వరు ఉజ్జయినికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీరాముడి వంశానికి చెందిన మాంధాత ప్రయాణంలో ఈ ఓంకారేశ్వర పట్టణము ఆకాశం నుండి చూస్తే ఓం అనే ఆకారంలో కనిపించింది. అప్పుడు మాంధాత శివుని కొరకు తపస్సు చేసి ఈ క్షేత్రంలో శివుని కొలువై ఉండాలని కోరుకుంటాడు. అప్పటి నుండి ఈ పట్టణం ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము వెలిసింది. ఈ క్షేత్రంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా శివపురి, విష్ణుపురి, బ్రహ్మపురి అనే నామాలతో త్రిమూర్తులు త్రికోణ ఆకారంలో సమాన దిశలో ఉండటం విశేషం. నర్మదా, కావేరీ నదుల సంగమం ఇక్కడి ప్రత్యేకత. గోముఖం నుండి సన్నటి నీటిధార నర్మదా నదిలో కలవడం ఇక్కడి ప్రత్యేకత. ఆది శంకరాచార్యులు బాల్యంలోనే వేదాలను పఠించి శివాలయం అభివృద్ధి చేశారు. ఈ నీటిని తలపై చల్లుకుంటే సకల పాపాలు తొలగుతాయని భక్తుల నమ్మకం. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి దగ్గరలో ఓంకారేశ్వర మరియు ఉజ్జయిని పట్టణాలు ఉన్నాయి. ఉజ్జయినిలో మొత్తము 84 శివాలయాలు ఉన్నాయని చెబుతారు. అందులో ముఖ్యంగా చూడదగిన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మహాకాళేశ్వర లింగము. మహాకాళేశ్వరి గుడి ముందు వివిధ రూపాలలో కారిడార్ నిర్మించడం జరిగినది. ఇది సాయంత్రం వేళ చూడచక్కగా ఉండును.
మహాకాళేశ్వర దర్శనం తర్వాత మహాసిద్ధి అమ్మవారి టెంపుల్లో సాయంత్రం వేళ మహాహారతి చూడవచ్చును. ఉజ్జయినిలో ముఖ్యమైన చూడదగిన ప్రదేశాలు 6 కలవు. వాటిలో క్షిప్రా నది ఒడ్డున దాశరథి ఘాటు కలదు. శ్రీరాముడు తన తండ్రి అస్థికలను కలిపిన ప్రదేశమే దాశరథి ఘాటు అంటారు. ఆ తర్వాత కాలభైరవ దేవాలయంలో దేవునికి నైవేద్యంగా మద్యపానం ఉంచి దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకురావడం ఇక్కడి ప్రత్యేకత. ఉజ్జయినిలో చూడదగిన మరో ప్రదేశం గఢకాళిక మాత టెంపుల్ మరియు మంగళనాథ దేవాలయం. ప్రపంచంలో ఎక్కడా లేని కుజగ్రహ జన్మస్థలం దేవాలయం ఇక్కడే ఉండడం జరిగింది. ఉజ్జయినిలో మరో ప్రదేశం సాందీపని ఆశ్రమం. ఆశ్రమంలో శ్రీకృష్ణుడి విద్యాభ్యాసం జరిగింది. ఆశ్రమంలో విద్యకు సంబంధించిన మరియు కళలకు సంబంధించిన అన్ని కళాత్మక కళాఖండాలు కలవు. చిత్రగుప్తుడి గుడి కూడా ఇక్కడ ఉన్నది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.